ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో వసంత పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ శాస్త్రీయబద్ధంగా సరస్వతీదేవికి పూజా కార్యక్రమం నిర్వహించారు. అంతేకాకుండా నూతన విద్యార్థులకు అక్షరాభ్యాసం మరియు సరస్వతి మంత్రోపదేశం పండితుల సమక్షంలో నిర్వహించారు. పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, వసంత పంచమి అనేది వసంత ఋతువు ప్రారంభాన్ని సూచించే ప్రముఖ పండుగ అని అన్నారు. వసంత పంచమి విద్య, సాంప్రదాయాలు మరియు సంస్కృతి యొక్క పరిపూర్ణ సంగమమని అన్నారు. ఈరోజు విద్యార్థులు సరికొత్త కలలతో ముందుకు వెళ్లాలని సరస్వతీ దేవి వారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఓం దేవి వారి దేవాః త్వాం స్వరూపాः పశువదంతి సాణో మంత్రేష. ఓం రాయపండి. ఓం ఓం సరస్వతి నమస్తే దేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజాం దచ్చని ప్రార్థనా పురస్కారం కరోమి. అక్షతాండకులాం దివ్య అర్భ్యామః వక్తా ప్రసిద్ధ పరమేశ్వర సింహాదేవతాభ్యో నమః. ఓం శతమానం భవతి శతాయుః పురుషత్తేంద్రియే శరదో వర్ధమాన్ విద్యామి నిగమో భవతి శతమనద్భవతి శతమైశ్వర్యం భవతి శతాత్మనం భవశతాయు పురుషత్తేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శతా సంవత్సరం దీర్ఘమాయు ధనం ధాన్యం దోషాం శాద్రసు గోత్రం గోత్రాదోష లక్ష్మీ ప్రాప్తిరస్తు. విద్యా బుద్ధి సరస్వతి దేవతా సిద్ధిరస్తు భవవాంఛ ప్రాప్తిరస్తు తథాస్తు. అక్షంతలు వేసిన పూలు పెట్టండి. ఒక పూలు పెట్టిన స్లేట్ మీద ఫ్లవర్ మీద ఫ్లవర్ పెట్టండి. ఓం కుంకుమం కాంచనం దివ్యం కారణం కామసంభవం కుంకుమ దశమోదశాంతి ప్రేక్షం శివాందవలాం దివ్యార్పయా మహాభక్త ప్రసిద్ధ పరమేశ్వర సింహార్దేవతాభ్యో నమః. సింహాసరస్వదేవతాభ్యో నమః. యామి స్థాపయాం పూజామి అపానార్థే హైదరాబాద్ ప్రార్థనా పురస్కారం కరోమి. క్షేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ విద్యా దేవి సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నక్షత్ర పరివారస్య వంశోద్భవస్య సుమన్ మానసనామధేయస్య వేదాంశనామధేయస్య సహ కుటుంబ పరివారస్య అనినామధేయస్య సోనివంశనామధేయస్య ఋషికానామధేయస్య సహ బాంధ
या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। वरदं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये। नारायणं नमस्कृत्य।